జగన్మోహన్ రెడ్డి లాంటి రాక్షసుడు వందకు పైగా కేసులు వేసినా గానీ తట్టుకొని నిలబడి ఈ రోజు ఈ మెగా DSC విజయవంతమైంది. గత ఐదేళ్లు ఒక్క DSC కూడా ఇవ్వని జగన్మోహన్ రెడ్డి ఈ రోజు DSC నోటిఫికేషన్ ఇస్తే సపోర్ట్ చేయాల్సింది పోయి, మెచ్చుకోవాల్సింది పోయి ఒక కుట్ర కోణంలో ఒక దురుద్దేశంతో వంద కేసులు వేయించాడు. ఎందుకంటే ఉపాధ్యాయ పోస్టులు అడ్డుకోవాలని, కానీ ఆగల. ఎందుకంటే ఒక మంచి సంకల్పం ఉంటే ఎంతమంది అడ్డుకున్నా విజయవంతం అవుతుంది అంటారు కదా. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి లాంటి రాక్షసులు వంద కేసులు వేసినా గానీ ఈ రోజు ఆ కేసులేవి నిలబడలా. లోకేష్ గారి సంకల్పం గెలిచింది, నిరుద్యోగుల సంకల్పం గెలిచింది. ఈ రోజు పదహారు వేల పోస్టులు ఇస్తున్నాం. పదహారు వేల పోస్టులు అంటే పదహారు వేల కుటుంబాలను నిలబెట్టాడు. ఇది ఒక నాయకుడి యొక్క గొప్పతనం. ఎందుకు చెప్తున్నానంటే ఇదంతా రాష్ట్రంలో యువత ఆలోచించాలి. రాజకీయ పార్టీలు అనేది ప్రజల మంచి కోసం పనిచేయాలి, ప్రజల క్షేమం కోసం పనిచేయాలి. ఎవరు అధికారంలో ఉన్నా ఎవరు ప్రతిపక్షంలో ఉన్నా ప్రజలకు మేలు జరగాలి అల్టిమేట్గా. కానీ జగన్మోహన్ రెడ్డి కుట్ర కోణం ఈ రోజు రాష్ట్రంలో ఉండే యువత అందరూ ఆలోచించాలని కోరుతున్నా ఒక యువకుడిగా. ఎందుకంటే నీకు ఆ రోజు అధికారం నువ్వేమని చెప్పావు, చెయ్యి ఇట్ట తిప్పాడండి, ఇట్టా తిప్పాడు, మెగా DSC అన్నాడు, ఇట్టా తిప్పాడు, జాబ్ క్యాలెండర్ అన్నాడు, ఇట్టా తిప్పాడు, గ్రూప్ వన్ గ్రూప్ టూ ఉద్యోగాలు రెండు లక్షలు అన్నాడు. ఒకటన్నా ఇచ్చాడా? చెయ్యి మాత్రం తిరిగింది. అట్టంటే అర్థం కాల ఆ రోజు చెయ్యి ఇట్ట తిప్పుతూ ఉన్నాడంటే, అంటే మనం టాటా బాయ్ బాయ్ చెప్తాం చూడు, మీరు నన్ను నమ్మండి మిమ్మల్ని అందరిని అస్సాముకు పంపిస్తానన్నట్టు చెప్పాడు ఆ రోజు. అర్థం చేసుకోలేకపోయాం, ఆ రోజు ఓట్లేసాం, తర్వాత తెలుసుకున్నారు. అందుకే మళ్ళీ ఎక్కడ కూర్చోబెట్టారు అక్కడ. కానీ ఈ రోజు వచ్చిన ప్రభుత్వం ప్రజలకు మంచి చేస్తూ ఉంది.